ఆంధ్రప్రదేశ్లో మహిళామణుల ఓటు చైతన్యం దేశవ్యాప్తంగా ఆకర్షించింది. రాత్రి పొద్దుపోయాక కూడా క్యూ లైన్లలో ఉండి మరీ ఓటేసి వెళ్లారు అతివలు. అయితే మగువల ఓట్ల శాతం పెరిగిందని అందరూ హర్షిస్తున్నా ఏ పార్టీకి వారి ఓట్లు ఎక్కువ పడ్డాయన్నది మాత్రం $1 మిలియన్ ప్రశ్నగా మారింది. దీంతో వీధి వీధిలో మహిళా ఓటర్ల గణాంకాలతో కుస్తీ పడుతున్నాయి పొలిటికల్ పార్టీలు.
ఆంధ్రప్రదేశ్ ఎన్నికల ఫలితం నరాలు తెగే ఉత్కంఠ పెంచుతోంది. వైసీపీ గెలుస్తుందా, కూటమి జెండా ఎగరేస్తుందా అంటూ అందరూ తెగ చర్చించుకుంటున్నారు. ముఖ్యంగా మహిళా ఓటర్లు ఎటు మొగ్గు చూపితే అటే విజయమన్న డిస్కషన్స్ కు లెక్కే లేదు. మరి లేడీస్ ఏ పార్టీ పట్టం కట్టారన్నది బెట్టింగ్ రాయిళ్ల ఊహకు అందడం లేదు. కృష్ణా జిల్లాలో 2019 కంటే ఈ ఏడాది అధికంగా పోలింగ్ నమోదైంది. పురుషుల కంటే మహిళలు ఎక్కువ శాతం మంది ఓట్లు వేశారని గణాంకాలు స్పష్టం చేస్తున్నాయి. గత ఎన్నికల్లో కూడా ఇదే విధంగా భారీగానే ఓటింగ్ జరిగింది. ఆ సమయంలో జరిగిన మహిళా ఓటింగ్ కంటే కొంత ఎక్కువగానే ఈసారి మహిళల ఓటింగ్ శాతం నమోదైంది. గత ఎన్నికల్లో కృష్ణా జిల్లా పరిధిలో 7 అసెంబ్లీ స్థానాల్లో 1 టీడీపీ, మిగతా 6 వైసీపీ వశమయ్యాయి. దీంతో ఈసారి అన్ని నియోజకవర్గాల్లో కూడా మహిళల ఓటు భారీగా నమోదు కావడంతో వైసీపీ టీడీపీలు ఇవి తమకు విజయాన్ని అందిస్తాయని ఎవరికి వారు ధీమా వ్యక్తం చేస్తున్నారట. కృష్ణా జిల్లాలోని 7 నియోజకవర్గాల్లో 6 చోట్ల మహిళలు ఎక్కువగా ఓట్లు వేయగా మొత్తంగా జిల్లాలో పురుషుల కంటే మహిళల ఓటింగ్ ఎక్కువగా రికార్డైంది. దీంతో మహిళా ఓట్లపై ప్రధాన పార్టీలు ఆశలు పెట్టుకున్నాయి. కృష్ణా జిల్లా పోలింగ్ శాతాన్ని పరిశీలిస్తే మొత్తం 84.45% పోలింగ్ నమోదైంది. ఇందులో 6,31,686 ఓట్లు పురుషులు వేస్తే 6,61,890 ఓట్లు మహిళలవి పోలయ్యాయి. పురుషుల కంటే దాదాపు 30,000 పైచిలుకు అధిక ఓట్లు మహిళలవే. గుడివాడలో అత్యధికంగా పురుషుల కంటే మహిళల ఓట్లు 6,000 వరకు పోలయ్యాయి. గన్నవరంలో అత్యధికంగా సుమారు 8,000 పైచిలుకు మహిళలు పురుషుల కంటే ఎక్కువగా ఓటు వేశారు. ఆ తర్వాత స్థానాల్లో పెనమలూరు, అవనిగడ్డ, మచిలీపట్నం ఉన్నాయి. పెడనలో మాత్రం పురుషుల కంటే మహిళలు 351 ఓట్లు తక్కువ ఓటేశారు. పార్లమెంటు పరిధిలో ఉన్న 7 నియోజకవర్గాల్లో గెలుపుపై మహిళల ఓటింగ్ శాతం ప్రభావం చూపుతుందని అభ్యర్థులు అంచనా వేస్తున్నారు. ఇంత పెద్ద ఎత్తున మహిళలు ఓటు వేయడంతో అది తమకంటే తమకు కలిసొస్తుందని వైసీపీ టీడీపీ నేతలు లెక్కలు వేస్తున్నారు. వైసీపీ నేతలు గ్రామ సచివాలయాల లెక్కల ఆధారంగా ప్రభుత్వం నుంచి ఎవరికెన్ని సంక్షేమ పథకాలు అందాయన్న లెక్కలు పరిశీలిస్తోంది. వాటి ఆధారంగా అక్కడ పెరిగిన ఓటింగ్ శాతంలో తమ వాటా ఇంతుండొచ్చు, అంత ఉండొచ్చు అని అంచనా వేస్తున్నారట. ప్రభుత్వం నుంచి అనేక విధాలుగా మహిళలకు లబ్ధి చేకూర్చడం, అది కూడా నేరుగా బ్యాంక్ అకౌంట్లలో వేయడం వల్లే మహిళలు తమకు ఓటు వేయడానికి తరలి వచ్చారని వైసీపీ నేతలు మాట్లాడుకుంటున్నారు. ఇక టీడీపీ నేతలు మాత్రం 2019లో టీడీపీకి వ్యతిరేకంగా ఎలా ఓటు వేయడానికి మహిళలు పోలింగ్ కేంద్రాలకు వచ్చారో అదేవిధంగా ఇప్పుడు వైసీపీకి వ్యతిరేకంగా ఓటు వేయడానికి వచ్చారని భావిస్తోంది. పోలింగ్ శాతం కూడా అదే స్పష్టం చేస్తోందని అనుకుంటోంది. మహిళల ఓటింగ్పై ఆశలు పెట్టుకున్న రెండు పార్టీల నేతలు మహిళలు తమకే మద్దతు తెలుపుతారంటూ లెక్చర్లు దంచి కొడుతూ ఉండడం కృష్ణా జిల్లాలో హాట్ టాపిక్ గా మారింది.